ఈ నడికట్టు ఏ మనుషునిదో తెలియదు కానీ ఈ నడికట్టు గల మనుషులు ఈలాగున బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురు, యెరూషలేములో ఇది జరగబోతుందని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడని అగబనే ప్రవక్త ప్రవచించాడు. అది పౌలన్న నడికట్టు. అయ్యే బాబోయ్, పౌలన్నను బంధించి అన్యులకు అప్పగిస్తారా, వాళ్ళు చంపేస్తేలాగా అని సంఘమంతా గొల్లుమని ఏడవటం ప్రారంభించారు. 21:13 అపొస్తలుల కార్యాలు. ఇది ఎందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభువైన యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పాను. బంధించని, కొట్టని, చంపేయని, నేను చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను, మీరు ఏడ్చి నా గుండెను బద్దలు చేయొద్దు అన్నాడు ఈ శ్రేష్ఠ భక్తుడు అపొస్తలుడైన పౌలు. సరే, తీరా వెళ్ళాడు, అతన్ని బంధించారు, అధికారుల ముందు అతన్ని నిలబెట్టారు. అక్కడ అధికారి ఏం చేశారంటే, సహస్రాధిపతి, ఇతను ఏం తప్పు చేశాడో తెలియదు కానీ జనమందరూ ఇతనికి వ్యతిరేకంగా కేకలేస్తున్నారు, స్తంభానికి కట్టేసి కొరడాలతో కొట్టి వదిలేద్దాం అన్నాడు సహస్రాధిపతి. దయచేసి 22వ అధ్యాయము చూడండి, 25వ వచనం. వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి శిక్ష విధింపకయే. అంటే విచారణ ఇంకా జరగనే లేదు కదా, రోమియుడైన మనుషుల్ని కొరడాలతో కొట్టడానికి మీకు అధికారం ఉందా అని అడిగేశాడు. అధికారము లేదు. ఆనాటి చట్టం ప్రకారం రోమా పౌరసత్వం కలిగిన వాడిని న్యాయంగా విచారణ చేయాలి, అన్యాయంగా ఒక్క దెబ్బ పడడానికి వీలు లేదు. రోమా పౌరసత్వం కలిగిన వాడికి చక్రవర్తి యొక్క ప్రత్యేక సంరక్షణ ఉంటుంది. ఎవరైనా అన్యాయంగా నన్ను కొట్టారని నిరూపిస్తే వాడి తల తీయించేస్తాడు రోమా చక్రవర్తి. నేను రోమా పౌరుణ్ణి, నన్ను ఇలాగ కొరడాలతో కొట్టడానికి విచారణ చేయకుండా, ఏమి చేయకుండా, శిక్ష విధింపకుండా ఊరికే కొట్టడానికి మీకు అధికారం ఉందా అన్నాడు. భయపడి అతన్ని వదిలేశారు, పౌలును వదిలేశారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, 21వ అధ్యాయంలో నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానన్నాడు. 22లో చట్టాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు, రూల్స్ మాట్లాడుతున్నాడు. రూల్స్ మాట్లాడి దెబ్బలు తప్పించుకున్నాడు. నా ప్రాణాలు కూడా ఇవ్వడానికి రెడీ అన్నవాడు తప్పించుకునే ప్రయత్నం ఎందుకు చేశాడు?
ఇది పౌలు తత్వం, ఇది ఓఫీర్ తత్వం. తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పుడు దెబ్బలు తినడానికైనా సిద్ధం, నెత్తురు చిందించడానికైనా సిద్ధం, ప్రాణాలు ధారపోయడానికైనా సిద్ధం. కానీ అవకాశం ఉన్నంత వరకు మనం అనవసరమైన దెబ్బలు తినొద్దు, అనవసరమైన శ్రమలు అనుభవించొద్దు. చట్టరీత్యా మనకు సంరక్షణ అందుబాటులో ఉన్నప్పుడు సంరక్షణ పొందుకోవాలి, చట్టాన్ని ఆశ్రయించాలి. చట్టవిరుద్ధంగా మనం ఏమీ చేయొద్దు, కానీ రాజ్యాంగబద్ధంగా మనకున్న హక్కులను ఉపయోగించుకోవాలి. ఇది పౌలు తత్వం, ఇది ఓఫీరు తత్వం, ఇది ఇశ్శాఖారు తత్వం. ప్రతి క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి మినిమం కామన్ సెన్స్, కనీస ఇంగితం ఇది. తప్పనిసరి మహాశ్రమల కాలం వచ్చినప్పుడు దెబ్బలు తిందాం. నేను తిన్నాను దెబ్బలు, అందరికీ తెలుసు నా జీవిత కథ. తినడానికి, దెబ్బలు తినడానికి, ప్రాణం ధారపోయడానికి సిద్ధంగా ఉన్నానని ప్రతి ఒక్కడి చేత దెబ్బలు కొట్టించుకుంటామా మనం? సేవ ఎప్పుడు చేస్తాం? సంఘాలు ఎప్పుడు కడతాం? మరి అవకాశం ఉన్నంత వరకు మనము చట్టము ద్వారా క్షేమ స్థితిలో బ్రతకాలి. రాజ్యాంగ నీడలో, రాజ్యాంగపు ఛాయలో మనం క్షేమంగా బ్రతకడం నేర్చుకోవాలి. అందుకొరకు క్రైస్తవులందరూ ఏకం కావాలి. మమ్మల్ని ఇలా కొట్టడానికి మీకు అధికారం ఉందా అని పౌలు ఒక్కడే అడిగాడు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది క్రైస్తవులు అందరూ కలిసి ఈ ప్రశ్న అడుగుదాం. రేపు బీజేపీ ప్రభుత్వమే రాని, కాంగ్రెస్ రాని, మరొకటి రాని, మరొకటి రాని, ఇండియా కూటమి రాని, ఎవరైనా రాని, క్రైస్తవులందరూ కలిసి ఒక్క మనిషి అయినట్టు ఏకీభవించి రాజ్యాంగ ప్రకారం మమ్మల్ని ఇలాగ హింసించడానికి మీకు అధికారం ఉన్నదా అని గొంతెత్తి ప్రశ్నించాలి. ఇది ఇశ్రాయేలీయులు చేయదగిన పని. ఇది సమయోచితమైనటువంటి ప్రవర్తన. అందుకే నేను పిలుస్తున్నాను, రండి. మీ బోధలు మాకు నచ్చలేదండి, సిద్ధాంతం మాకు నచ్చలేదండి అంటే సిద్ధాంతం కొరకు వాళ్ళు కొట్టట్లేదు బాబు. ఏసయ్య నా దేవుడు అంటున్నాం కనుక వాళ్ళు కొడుతున్నారు. ఏసయ్య నా దేవుడు అన్నందుకు కొడుతున్నారు కనుక ఏసయ్య నా దేవుడు అనుకున్న వాళ్ళందరూ ఏకం కావాలి.